హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉండారండి? బాగున్నారండి? మంచి కామెంట్లు పెట్టారండి, బాగున్నానమ్మా అని. ఈరోజు కూడా ఒక వీడియో పెట్టానండి, చేపల కూరది. ఎలా ఉందో అందరూ చూసి కామెంట్ పెట్టండి, ఓకేనండి. అందరు బాగున్నారండి? నేను బాగున్నానండి. ఒక సన్నాసి మొండ వచ్చి నిన్న వీడియో కింద కామెంట్ పెట్టి వెళ్ళిందండి. ఆ ముండకి మేము ఎందుకో మరి సమాధానం చెప్పాలంట. ఆ ముండకి సిగ్గు శరం లేదు, ఎన్నిసార్లు చెప్పినా. నీ 3 లక్షలు నీకు ఇవ్వాలా, నువ్వేం పీకేది లేదులే కానీ అని అంటుంది. ఏం పీకుతానో చూపిస్తాలే ఉండవే, కంగారు ఎందుకు నీకు? నేనేం పీకుతానో నీ తొందరలోనే తెలిసిద్ది, ఆగు. నిన్ను పీకుతానో దాన్ని పీకుతానో పీకి అక్కడ పెడతాను గాలి ముండ. నేను ఊకుంటున్నానని రెచ్చిపోతున్నావు నువ్వు. నేనేం తిట్టలేను అనుకొని సిగ్గుశారం లేదు మొండ. నీకు ఎన్నిసార్లు చెప్పినా నా వీడియోల కింద వచ్చి నువ్వు కామెంట్ పెడతావు సన్నాసి మొండ. నువ్వేం బేకలేవు అంటున్నావు దాన్ని. నేను ఏం పీకుతాననోగా అది భయపడి చచ్చింది. అది భయపడి బయటకు రావట్లే. ఎన్ని పెట్టినా దాన్ని ఇల్లు వాకిలు పెట్టినా, దాన్ని అన్ని యూట్యూబ్లో బయట పెట్టినా, చరిత్ర అంతా బయట పెట్టినా కానీ అది బయటకు రాంది. ఎందుకు కారణం ఏంటి? అది నేను ఏం చేస్తాననేది దడిసింది. నేను ప్రూఫ్లతో సహా నేను నిరూపిస్తానుగా, ఆగవే సన్నాసి మొండ. ఎందుకే నువ్వు, నీకెందుకు అంత కంగారు? నేను తిట్టట్లేదని నీకు అంత కంగారు దురద పుడుతుంది నీకు సన్నాసిదానా? నాకు నోరుకు మంచి మాటలు రావు, అదే చెప్తున్నా. నువ్వేం పీకలేవని పెడుతున్నావా? కామెంట్ పెట్టిందండి, మీరు వినండి. నేను మొన్న వీడియో పెట్టాను, నిన్న పెట్టలేదండి, మొన్న ఒక వీడియో పెట్టానండి. నువ్వేం పీకలేవులే, నీకెందుకు 3 లక్షలు అది ఇవ్వాలి? ఆవిడ దానికి సపోర్ట్, దాని సంక నాకువే, దాన్ని ఇడిచిన గుడ్డలు నువ్వు ఉతికెళ్ళి దాన్ని ముడ్డు కడుక్కొని వెళ్ళి కూర్చొని, దానికి వచ్చే 50 లక్షల్లో నీకు ఇచ్చిద్ది వాట. దానికి నెలకు ఒక 50,000 పడుతున్నాయి దాని అకౌంట్లలో, నీకు ఇచ్చిద్ది. దాని ముడ్డు నువ్వు కడుక్కోపోయి, దాని కూతుర్లు ముడ్లు దాని ముడ్డు నువ్వు కడుగు వెళ్ళి సన్నాసి మొండ. నేను పోనీలే పోనీలే ఒకదాంతో మనకెందుకు, నేను ఊరుకుంటున్నా. అసలు నువ్వే వస్తున్నావు, ఎవ్వరూ రారు. నా మామూలుగా ఎవరు పెట్టరండి. మొన్న ఒకడు పెట్టాడు, ఇవాళ ఇది వచ్చింది. ఇది దీనికి సిగ్గు శరం లేదు. ఎన్నిసార్లు చెప్పింది. నా మీద కామెంట్లు పెట్టిద్ది, నా మీద వీడియోలు చేసుద్ది. ఈ మొండకు సిగ్గా శరం, అటు దూకిద్ది ఇటు దూకిద్ది, అన్ని ఛానల్లోకి దూకిద్ది ఈ మొండ. అందరికీ వెళ్ళి కామెంట్లు పెట్టి వచ్చిద్ది. నువ్వేం పీకలేవని అడుగుతున్నావు నన్ను? ఏం పీకుతానో ఉండవే, కంగారు ఎందుకు? కంగారు పడబాక, ఆగు, ఓపిక పట్టు. నేను ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టింది, దాన్ని ప్రూఫులతో సహా దాని రోడ్డు మీదే పెడతాను నిన్ను. నీకేదో ఏదో మొండ చెప్పింది నీకు, నా దగ్గర ఏం ప్రూఫులు లేవని చెప్పిన దానికి నీకు పగల కొడతానుగా, కంగారు ఎందుకు, ఆగు, కంగారు పడబాకండి. మీరు అది కలిసి ఎగరబాకండి, సంతోషించబాకండి. దొంగడీలతో వచ్చి సిగ్గులేని మొండలో దొంగడీలతో వచ్చి నా ఛానల్లోకి వచ్చి కామెంట్లు పెడుతున్నారు. సిగ్గు చరం అంటే ఎందుకు పెడతారట, సిగ్గులేని మొండలు కాబట్టి. ఏమండి, దయచేసి ఈ వీడియో అయిన వాళ్ళందరూ తిట్లకే పెడుతున్నానండి. ఆ మొండ వచ్చి నన్ను ఏం పీకలేవని పద్దాక నన్ను కెలుగుతుందండి. నేను వంట వీడియోలు చేసుకుంటా, నేనేదో నాకు జనాలు మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం అన్నట్టుగా నేను ఏదో ఛానల్లో నేను ఉండానండి. నేను బయట దాన్ని ఏం చేయలేక నా వల్ల కాక నేను చేస్తాను. అది నాకు ప్రూఫులతో సహా నేను నిరూపించి ఎక్కడ పెట్టాలో దాన్ని అక్కడ పెడతాను కాకు, తెలిద్దిగా, కంగారు పడబాకండి. అది తేలని రోజు నేనే ఛానల్లో కనపడను, ఓకేనండి? నన్ను నమ్మండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా దాన్ని ఏం పీకుతానో నేను పీకి చూపిస్తా. అది ఎక్కడి నుంచో పెట్టి వీడియోలు చేస్తానో, ఎక్కడ యూట్యూబ్లో పెడతానో అప్పుడు తెలిసిద్ది, దానికి తెలిసిద్ది. దీనికి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళ దగ్గర ప్రూఫ్లు లేవని దీనికి చెప్పిన వాళ్ళకి పగిలిద్ది. అది సన్నాసి మొండలు ఏదో మామూలుగా మాట్లాడితే అన్నీ చెప్పి పెట్టి పర్సనల్గా మాట్లాడి వీళ్ళకి ఏదో మేము వీళ్ళు సపోర్ట్ చేసినట్టు, మేము ఏదో దీనికి చెప్పినట్టు, మా దగ్గర ఏం లేవని చెప్పినట్టు ఇదేదో పెద్ద బాగుతుంది. ఇది ఛానల్లోకి వచ్చి పద్దా కామెంట్లు పెడి తిడుతున్నారండి. పద్దాక ఒక్కసారి కాదు, 3-4 కామెంట్లు అయ్యి. అంత దురద ఎందుకో వీటికి నాకు అసలు అర్థంగా. నేను అసలు ఒక ఛానల్ చూసే టైం కూడా ఉండదు నాకు ఒక్కొక్కసారి. నా పని ఏందో నేనేందో చూసుకుంటా, దాని అప్పు ఇవ్వలేదు ఇంకొకళ్ళ జోలికి నేను వెళ్ళనండి. అసలు మీరు వింటానే ఉంటారు నా వీడియోల్లో, మీరు చూస్తూనే ఉంటారు. ఎవరి మీద ట్రోల్ చేస్తానండి నేను. నేను పెడితే వీడియో ఈ మధ్య వంట వీడియోలు పెడుతున్నా, వంట వీడియోలు పెట్టుకుంటా, అది వచ్చిద్దిలే వచ్చిద్దిలే మన ప్రూఫులతో దాన్ని ఎక్కడ నిలబెట్టాలి అక్కడ నిలబెడదాం నేను ఊరుకుంటుంటే ఇది రెచ్చగొడుతుంది నన్ను. ఎందుకంటే దీనికి సపోర్ట్ చేస్తే ఇది మాకేదో పంచాయతీలు చేసినట్టు మనం చెప్పింది కానీ 5వ తారీఖు వస్తాను మీకు పంచాయతీలు నేను చేస్తాను, పెద్దరాయుళ్ళలాగా పెద్దరాయుళ్ళలాగా పెద్ద కుర్చీ వేసుకొని చేస్తాను అని చెప్పింది 5వ తారీఖు వస్తానని. నేనేదో దీనికి సపోర్ట్ ఇవ్వలేదు. ఇదేం చేయాలో తెలియక ఇప్పుడు నన్ను రెచ్చగొట్టాలని. నువ్వు ఎంత గొడ్డలు చించుకున్నా నన్నేం పీకలేవు నువ్వు, అర్థమైందే? నువ్వు ఛానల్లో నువ్వు ఎంత చించుకున్నా, నువ్వు ఎన్ని బూత్ కామెంట్లు పెట్టినా నేను నీకు దడిసే అంత నేను ఇవ్వను. ఆ బండదానికే నేను దడవలేదు, అర్థమైందా? ఆ బండదానికే నేను దడవలేదు. అదే నేను చూసి ఉచ్చబోసుకొని రాట్ల బయటికి. దమ్ముండ దాన్ని రమ్మనవే, నీకు దమ్ము ధైర్యం ఉండదు. నువ్వు అమ్మ అబ్బాయికి పుట్టిన దానివి అయితే దాన్ని రమ్మనవే. నేను ఛాలెంజ్ చేస్తాను, దాన్ని రమ్మను, దాన్ని రమ్మని, దాన్ని కామెంట్ పెట్టవే నువ్వు. నీకు దమ్ముండ దానివి అయితే దాన్ని నా దగ్గరికి రమ్మను. నేను నాకు దమ్ముందని అన్నా, నేను గుసలు చేసుకోలేను అంటున్నావు కదా. నువ్వు సరైన దానివి ఆడదానివి అయితే దాన్ని రమ్మనవే, నన్ను నా దగ్గరికి రమ్మను, నా కామెంట్ పెట్టమని నా ఛానల్లోకి వచ్చి దాని నేముతోనే దాని ఛానల్తోనే నేను రా నువ్వు అని నాకు పెట్టమను. Creative Edges అమ్మా నువ్వు రా అని దాని ఛానల్లో నుంచి వచ్చి, దానికి ఉండేగా ఈ ఛానల్లో, దాని ఛానల్లో నుంచి వచ్చి నాకు కామెంట్ పెట్టమనవే. నేను ఎక్కడ కలవాలి దాన్ని అక్కడ కలుస్తా. నీకు సిగ్గుంటే దాన్ని అల్లు అడగవే నువ్వు, నన్ను ఎందుకు అడుగుతావు? సిగ్గులేని మొండ నా ఛానల్లోకి వచ్చి పెడుతున్నావు. నాకు దమ్ము లేదా? ఏముందో ఏమి లేదో చూపిస్తానండి. దయచేసి మీరు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా మీరు ఏది న్యాయం అనిపిస్తే మీరు అది దానికే సపోర్ట్ చేయండి. నాకు చేయండి వాళ్ళకి చేయండి అని అంటలా. మంచి ఏదో చెడు ఏదో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే వీళ్ళు ప్రతిసారి వచ్చి ఇది పెడుతుందండి, ప్రతిసారి నన్ను రెచ్చగొట్టాలని. ఇది నాకు కొన్ని నేను డీటెయిల్స్ తీసుకున్నానండి. దీని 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 ఇది కామెంట్లు పెట్టేదాని సంగతి చెబుతున్నాను. దీని పేరు కూడా నేను చెప్పనండి, ఎందుకంటే దాని ఛానల్ మీరు చూడటం నాకు ఇష్టం లేదు. దాన్ని హైలైట్ చేసే అంత ఛానల్ నా ఛానల్లో నేను ఇవ్వనని మొన్నే చెప్పాను. ఇది ఏంటంటే ఇది మధ్యవర్తులు చేసిద్దండి. మధ్యవర్తులు చేసి వాళ్ళకి వీళ్ళకి డీలింగ్స్ ఒప్పుకొని డబ్బులు ఇప్పించి నేను ఇప్పిస్తాను, వరద బాధితులు కనుక బాధితురాలు బాధితురాలు అని మనం పెట్టింది కానీ అట్లా బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి ఇట్లా డబ్బులు దొబ్బిద్ది అంటండి వీళ్ళు అందరి దగ్గర. నా దగ్గర ప్రూఫ్లు నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, అవి కూడా బయట పెడతా. ఈ ఛానల్లోనే దీని ఛానల్లో ఏదో పెద్ద గొప్పగా చెప్పుకోవడానికి తప్ప ఇదేం పీకేది ఏమి లేదు. బ్యాడ్ కామెంట్లు పెట్టడం నెలల నెలలు వెంటాడుతుంది ఇది. అది మేము దాని వెంట పడుతుంది, ఇది మా వెంట పడుతుంది. అది ఇది కలిపి ఏం బీగుతారో నేను చూస్తానుగా. ఆ కంగారు ఎందుకు, టైం ఉంది, టైం ఉండే రోజు పీకిన రోజు అప్పుడు చూద్దు కనలేవే. నువ్వు కళ్ళు తెరుచుకొని బాగా చూడు, అప్పుడు బతికుంటే చూడు, పోతే చెప్పలేము కానీ అది కళ్ళు పెట్టుకొని బాగా చూడు. ఎవడు పోతాడు ఎవడు పోతాడో తెలియదు. కరోనాకు అందరూ పోతున్నారులే, నేను పోతాను నువ్వు పోతావు ఎవడు పోతారో తెలీదు. అది మాత్రం బతుకుతుంది బాగానే, యూట్యూబ్లో ఏళ్తుంది. మన ఒకళ్ళు కామెంట్ పెట్టినందుకు నేను చెప్పినందుకు 5 ఛానల్ ఉండే దాని మీద మీరు పడి ఏడుతున్నారు అన్నందుకు ఇవాళ నా మీద పడి వీళ్ళు ఏడుతున్నారు, నువ్వేం పీకలేవులే దాన్ని అని. అది ఏం పీకుతానో తెలిసిద్దిగా, ఎందుకు కంగారు, ఎందుకు కంగారు పడబాకుండా, కంగారు పడుకోకుండా చూడండి నేనేం పీకుతాను అనేది. అసలు అంత అది ఓవర్ బిల్డప్లు ఇచ్చుకుంటే అది వంటలు చేసుకుంటే అది వీడియోల్లో 5 ఛానల్ పెట్టుకుని అది రన్నింగ్ చేసుకోవచ్చు. మేము పెట్టకూడదు దాని మీద. అది బతకొచ్చు అండి, అప్పులు తీసుకొని అది ధైర్యంగా అది బతకొచ్చు. మేము ఇచ్చాము అని దాని నిజాలు చెప్పి బయటకు వస్తే మా మీద వీళ్ళందరూ మా కిందకు వచ్చి కామెంట్లు పెట్టడం, మా మీద వీడియోలు చేయటం అండి. అసలు బయటికి రాదు, అది రాదు. వీళ్ళకి దురద పడుతుంది అది రాకపోతే. దురద పడితే దువ్వెన తీసుకొని గోక్కోండి, ఎందుకు ఎదటోళ్ళ ఛానల్లోకి వచ్చి కామెంట్లు పెట్టడం. పచ్చి బూతులు పెడతారండి వచ్చి, అసలు ఒకటే పెట్టుద్ది వచ్చి, ఆ ఒకటే పెట్టి ఒకళ్ళు పోయి దొంగ ఐడీలతో వచ్చి ఒకటే పెట్టుతుంది. నిన్న ఒకళ్ళు పెట్టారు, అమ్మాయో అబ్బాయో తెలీదు. అంటే ఈ ఛానల్లో మేము ఉండకూడదండి, మేము ఉండకూడదు. అది దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు వీళ్ళు ఉండొచ్చు, ఆ బండది ఉండొచ్చు, డబ్బులు ఎగదొబ్బి. మేము ఉండకూడదు. అది మేము వెళ్ళిపోతే కనుక యూట్యూబ్ వాడు దీనికి వీళ్ళకి డబ్బులు ఇస్తే చాలు, లచ్చలు లచ్చలు వీళ్ళ అకౌంట్లో ఎత్తే కమ్మగా వండుకొని పీతలు రొయ్యలు చేపలు ఎంతంత 7 కేజీలు 10 కేజీలు అని తింటారు. అది మంది సొమ్ముతో అదైతే తింటది, అది బయటికి రాదు. దానికి సిగ్గు శరం లేదు, ఎన్ని చెప్పినా దానికి సిగ్గు శరం లేదు. అదేం బయటికి రాదు వీళ్ళకి ఎందుకో నాకు అర్థం కావట్లేదు అసలు. వీళ్ళకి బాధ అవుతుంది, నేను సపోర్ట్ చేసి దానికి వెళ్ళి కడుక్కోండి పోయి, ముడ్లు మూతులు కడుక్కోండి వెళ్ళి, మాకెందుకు, మా కడగడానికి వస్తారా ఎందులోతే మా దగ్గరకు వచ్చి నన్ను రెచ్చగొడుతున్నారండి. నా దగ్గర ప్రూఫులు లేవంట, నువ్వేం పీకలేవు, 7 నెలల నుంచి నువ్వు మాట్లాడుతున్నావు, ఏం పీకలేవు, ఏం పీకుతానో కంగారు పడబాకండి, ఓకేనండి. ఏం పీకుతానో వాళ్ళకి చూపిస్తాను నేను, ఓకేనండి. ఇంట్లో ఫంక్షన్ జరిగిందండి ఇవాళ, అందుకనే అండి. ఓకేనండి, చిన్న ఫంక్షన్లేనండి.